నాగుల చవితికి నాగన్న స్థానం సంజలు నాగన్న, పువ్వులు పడగలు నాగన్న, మడిబట్టలతో నాగన్న. ఇలా తెలుగువారు నాగుల చవితి పండుగను నియమనిష్టలతో ఆచరిస్తూ ఉంటారు. పుట్టలో పాలు పోసి ఉపవాస వ్రతాలు ఆచరిస్తారు. ఈరోజు నాగుల యొక్క జననం ఎలా జరిగింది ఇత్యాది అంశాలు తెలుసుకుందాం. Subscribe Chaganti Malathi Telugu. Kadruva Vinata Kashyapa Prajapati యొక్క భార్యలు. పెద్ద భార్య కద్రువ సంతానం గురించి వరం కోరుకోమన్నప్పుడు తనకు వెయ్యి మంది కుమారులు సంతానంగా కావాలని కోరుకుంది. వారే ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు, అనంతుడు, కర్కోటకుడు, కాళీయుడు, పద్మ, మహాపాదుడు, శంకుడు, పింగళుడు మొదలైనటువంటి నాగులు. ఒకరోజు సాయంకాలం కద్రువ ఆమె సవితి అయినటువంటి వినతతో కలిసి పాలసముద్రం గట్టున విహరిస్తూ ఉంటుంది. అదే సమయానికి ఆ ప్రాంతానికి ఉచ్చైస్వం అంటే తెల్లని గుర్రం వస్తుంది. అప్పుడు కద్రువ, అక్క, ఈ గుర్రం దేహం అంతా తెల్లగా ఉండి తోక మాత్రం నల్లగా ఉంది చూసావా అని అడుగుతుంది. దానికి వినత ఒప్పుకోదు. వెంటనే ఇద్దరు పందెం వేసుకుంటారు. చీకటి పడుతోంది కాబట్టి రేపొద్దు చూద్దామనుకుంటారు. కద్రువ గుర్రపు తోక నల్లగా ఉండేటట్టు చేయమని నాగులను కోరుతుంది తన కుమారుల్ని. అందుకు శేషులు మొదలైనటువంటి కొన్ని నాగులు అధర్మము, దానికి మేము ఒప్పుకోము అంటారు. నా మాట వినటువంటి నాగులన్నీ కూడా జనమేజనే సర్పయాగంలో పడి నశించుగాక అని కద్రువ శపిస్తుంది. ఆ శపించేటువంటి ఆ సమయంలో ఆ శాపాన్ని విన్నటువంటి కర్కోటకుడు భయపడి తల్లి ఇష్ట ప్రకారమే ఆ అశ్వం యొక్క తోకకు చుట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. పందెంలో కద్రువ.